సో సార్, ఏంటి పరిస్థితి మరి? ఇప్పుడైతే మనం చూస్తున్నాము, ఏదైతే చూస్తున్నామో తెలంగాణకి అసలు అప్పు ముట్టట్లేదు అని కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పుకొస్తున్నారు పదే పదే, ఎక్కడ చూసినా కూడా చెప్పే విషయం అదే. మరి ఎందుకంటారు? అంటే హైడ్రా వల్లనే ఇదంతానా? ఈ నష్టం అంతా కూడా హైడ్రా అనుకోవచ్చా మనం?
అంటే ఒక్కటే, ఇప్పుడు మన దగ్గర రియల్ ఎస్టేట్ వ్యాపారం అనేది పెద్ద వ్యాపారం. ఇవాళ లక్షలాది ఎకరాల భూమి ఉన్నది ఇక్కడ. అయితే ఎన్నడో బ్రిటిష్ వాళ్ళ కాలంలో తీసుకున్నది, ఎన్నడో తీసుకున్నటువంటి ఇండ్లను కూలగొట్టేటువంటి ఇండ్లు కట్టాలి. ప్రభుత్వం అనేది ఇండ్లు కట్టాలి. కట్టుకున్న ఇండ్లను కూలగొట్టేటువంటి ప్రయత్నము చేయడము ఇది దివాలా కోరుతనానికి మరో మారుపేరు. అంటే దివాలా తీసి కాదు వీళ్ళు చేసేది, ఏదో కపట ప్రేమ చూపెట్టి వీళ్ళు అతికిచ్చి ఏది ఇది హైడ్రా ఉన్నది లేకపోతే మీకు FTLలో ఉన్నది అనేటువంటి ఒక దొంగ సర్టిఫికెట్లు పుట్టించి ప్రజలను పరిశాన్ చేసి ప్రజలను మేలు ఓర్వక, ప్రజల బాగును ఓర్వక వీళ్ళు చేసేటువంటి డ్రామాల ఒక భాగము. అంటే వీళ్ళ కడుపులో ఈ బెదిరించి సొమ్ము చేసుకుందామనే ఆలోచన ఉన్నది. కానీ ఈ తెలంగాణ ప్రజలు బెదరరు కాక బెదరరు. ఎందుకంటే 1000 సంవత్సరాల బానిసత్వంతో 75 సంవత్సరాల స్వాతంత్రంలో కూడా పోరాడి తెచ్చుకున్న తెలంగాణ ఇవాళ సంపూర్ణ తెలంగాణ సాధించలేదు. కాబట్టి సంపూర్ణ తెలంగాణ కోసం ఆలోచిస్తాను, etela rajender లాంటి నాయకుల కోసం ఆలోచిస్తాను తప్ప ఈ దుర్మార్గుల కోసం ఆలోచించింది తప్పని వాళ్ళు అనుకుంటాను. కానీ వాళ్ళు ఒప్పని వాళ్ళు అనుకుంటాను. కాబట్టి వీళ్ళు అనుభవించక తప్పదు.